చెరువు చేపల్లో శీలావతితో పులుసు పెట్టుకుంటే ఎంత బాగుంటుందో, మా వైజాగ్ ఆర్కే బీచ్ వంజరం చేపతో ఇగురు పెట్టుకుంటే అంతకు మించి ఉంటుంది. అసలు చెప్పాలంటే శనివారం సాయంత్రం మూడు నుంచి నాలుగు గంటల మధ్యలో హార్బర్కి వెళ్ళామంటే అప్పుడే చేపలతో బోట్లు వస్తూ ఉంటాయి. అప్పుడు తీసుకోవాలండి బాబు వంజరాలు కానీ ఇంకే ఇతర ఫిష్లైనా చాలా ఫ్రెష్గా దొరుకుతాయి. ఈ వంజరం చేపకి ముళ్ళు ఉండదండి బాబు, పిల్లలు కూడా ఏం చక్క తినేయచ్చు. మరి వంజరాన్ని ఇగురు ఎలా చేశానో చెప్పనా? ఏ చేపల ఇగురుకైనా టమాటోస్ తక్కువ వేయాలి, అంటే నాలుగు ఉల్లిపాయలకి ఒక పెద్ద సైజు టమాటా వేసుకుంటే సరిపోతుంది. పచ్చిమిర్చి, ఉల్లిపాయ, టమాటాలు ఇవన్నీ వేయించాక కారం వేసుకోండి. అన్నట్లు మసాలా చెప్పలేదండి బాబు, నేను చేసే మసాలాకి నాకంటే ఎక్కువ ఫ్యాన్ ఫాలోయింగే ఉందండి. దీని మీద కనబడుతున్న మసాలా ఐటమ్స్ అన్ని మెత్తగా గ్రైండ్ చేసుకొని మసాలా ఇంకా కారము కళాయిలో వేసుకొని బాగా వేయించాక చేప ముక్కలు కూడా యాడ్ చేసి కొంచెం వాటర్ పోసుకోండి. పది నుంచి పదిహేను నిమిషాలు మూత పెట్టుకుంటే వంజరం చేపల ఇగురైతే రెడీ. మీకు కనుక నచ్చితే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకో.